సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని మన్నారుపోలూరులో గల వి.ఎం.ఆర్ నగర్ ST కాలనీలో MLA నెలవల విజయశ్రీ పర్యటించి అక్కడి సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్ MLA వెంట ఉండి అక్కడ గిరిజనుల సమస్యలను MLA దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రోడ్లు లేవని, విద్యుత్, డ్రైన్ల సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు ST కాలనీ వాసులు MLA కి విజ్ఞప్తి చేశారు.
అర్జెంట్ పెట్టేది మాకు తెలియదు, చెప్పేవాళ్ళు అంతగా మాకు లేదు.
నీ పేరు రాస్తా.
మేడం నాకు ముగ్గురు పిల్లకాయలు.
ఎంత? తల్లికి వందనం పడిందా మీకు?
పడింది.
ముగ్గురు పిల్లలకి పడింది కదా?
లేదు మేడం, ఒక పాపకే పడింది మేడం.
మిగిలిన మిగిలిన ఇద్దరికి ఎందుకు పడలేదు?
పడలేదు మేడం.
ఎందుకు పడలేదు అంటున్నా నేను. టెన్త్ దాటేసిందా? మరి తల్లికి వందనం ఏ వయసు పిల్లలకి పడుతుందమ్మా? నువ్వు పడలేదని చెప్పేస్తే కాదమ్మా, పిల్లలు స్కూల్ చదువుకునే పిల్లలకే పడుతుంది.
పాప పడింది మేడం.
పెళ్ళిళ్ళు అయిపోయి ఊరికి వెళ్ళిపోయిన తర్వాత పడదు. తల్లికి వందనం అంటే బిడ్డలను చదివించుకోవడానికి పడుతుంది. అది చెప్పాలి మీరు. పిల్లలు పెద్ద పిల్లలు మేడం, ఒక బిడ్డకు పడిందని చెప్పాలి. వస్తుంది పిల్లల్ని చదివించుకోవడానికి పెన్షన్లు చేస్తుంది. కాకపోతే కొత్త పెన్షన్లు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పటికే మన నియోజకవర్గానికి పదిహేడు కోట్ల పైన ఇస్తుంది. కాబట్టి చాలా వరకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
జనాభా ఎక్కువ ఉన్నా
అది చేయించుకోండి. కిడ్నీ సమస్య ఉందని డాక్టర్ రాసిస్తే పెన్షన్ పెట్టడానికి అవుతుంది. ఆధార్లో ఎంత ఉంది వయసు మీ ఆయనకి?
ఈ రోడ్డు ఈ రోడ్డు పోల్స్ వేసేయండి.
ఈ రోడ్డు కొన్నా
అదే పోల్స్ ఎస్టిమేట్ మన కమిషనర్ గారు దానికి ఫండ్స్.
పెద్ద లైన్ ఉంది మేడం మాకు, చెప్పాలి కదా పెద్ద
MLA మీకు.
మరి ఇప్పుడు MLA
వస్తున్నా మేడం, అందుకే నీ పేరు నిలబడేట్టుగా మాకు
చేస్తాంలే, చెప్పాము అధికారులకు చెప్పాము. పైగా మనకు ఒక ఊరు కదా కాదు కదా, మొత్తం నియోజకవర్గంలో ఆరు మండలాలు, రెండు టౌన్లు, అన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో పనులు జరగలేదు కాబట్టి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాం. కాలు ఇరిగిందా? ఎన్ని రోజులైంది?
పది రోజులు అయింది.
పుత్తూరులో ఉట్టి కట్ట వేయడానికి ఒక ఇవి ఉంటాయి కదా, అక్కడే పిండి కట్ట అంటారు.
పుత్తూరుకే పోయి వేయించు.
ఆ వీధిలో సగం వేసారు అంతే రోడ్డు. మళ్ళీ రెండో బిల్లు పెడుతున్నాము వస్తుంది అనేసి అన్నారు అంతే. అసలు మళ్ళీ ఎవరు కనిపించలేదు మాకు.
ఒకటిన్నర సంవత్సరం అయింది. దీంట్లోనే మనం హౌసింగ్ అన్ని కూడా పెట్టుకుంటూ వస్తున్నాము, రోడ్లు కూడా వేస్తాం. ఇప్పుడు అది చూడడానికే కదా ఉదయాన్నే వచ్చింది. అందుకే మీ సమస్యలు ఏమన్నా ఉంటే నోట్ చేసి పెట్టుకుంటారు, మనం పెడదాం రోడ్స్. మెయిన్ రోడ్ అయితే ఉంది మీకు, లోపల ఇంట్ల దగ్గర రోడ్స్ లేవు అంతే. మీకు వాటర్ సమస్య లేకుండా ఉంటుంది.
మరి ఇంకోటి వచ్చి రోడ్లు పక్కన కాలువలు కావాలి మేడం. కాలువల వల్ల రోడ్లు అంతా వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, అప్పుడు బురద అయిపోతుంది, పిల్లలు అసలు నడవలేకపోతున్నారు.
తీసుకెళ్ళి అడ్రస్ అంటే చేంజ్ చేయించండి.
అట్ట మేడం.
ఆ ఇంటి కోసమే తిరుగుతా ఉన్నా నేను. కంపెనీ మానుకుని కూడా ఒక వారం రోజులు రోజు పోతానే ఉన్నా వన్ ఆఫీస్కి.
అందరికీ నమస్కారం. ఉదయాన్నే మార్నింగ్ విత్ MLA అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట మన్నార్ పోలూరుకి ST కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ అందరితో ప్రజలందరితో కూడా ఇక్కడ ఉన్న స్థానికులతో మాట్లాడడం జరిగింది. వీళ్ళకి ముఖ్యంగా ఇన్న ఇంటర్నల్ రోడ్స్ కొన్ని కావాల్సి ఉంది, అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. అలాగే కరెంట్ పోల్స్ అడిగారు, అవి కూడా నోట్ చేసి పెట్టుకొని ఎలక్ట్రికల్ ఏఈ గారికి కూడా చెప్పాం. త్వరలోనే ఎస్టిమేషన్ వేసి అది కూడా క్లియర్ చేస్తారు. అలాగే వాటర్ ప్రాబ్లం కొంత ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ వస్తున్నాయి, కాకపోతే సమ్మర్లో కొంత ప్రాబ్లం వస్తుంది చెప్తున్నారు. అలాగే మనం వాటర్ పైప్ లైన్స్ కూడా మనం ఎస్టిమేషన్ వేస్తున్నాము, అవి కూడా త్వరగా పైప్ లైన్స్ అంతా కూడా పెట్టించి వాటర్ ప్రాబ్లం లేకుండా కూడా చూస్తాం. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మనం నోట్ చేసుకున్నామా, అధికారులు అందరికి కూడా చెప్పాం. కమిషనర్ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చున్నారు. మీకు ఎల్ ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా పెట్టుకోండి, ఇంకా కూడా మనకు టైం ఉంది. లేని వాళ్ళు కొంతమంది టిడ్కో హౌసెస్ కూడా మనకు త్వరగానే రెడీ అవుతాయి. అక్కడ ఎవరికైనా షిఫ్ట్ అయ్యే పని అయితే అటు కూడా షిఫ్ట్ అవ్వచ్చు. అది కూడా ఒక మంచి కాలనీ లాగా చేసి అన్ని కూడా మీకు వసతులన్నీ అక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ సైట్ ఉన్న వాళ్ళు హౌసెస్ కట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అన్నీ కూడా మానిటర్ చేసి అన్ని కూడా లిస్ట్ అవుట్ చేస్తే తప్పకుండా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుస్తాం. ఇది మార్నింగ్ విత్ MLA అని పెట్టి ఉదయాన్నే అయితే అందరు కూడా అవైలబుల్గా ఉంటారు కాబట్టి ప్రజలతో మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని ఎంచుకొని ఇక్కడికి నాయకులు అందరూ కూడా, నాయకులు అధికారులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మనము ఈ కార్యక్రమానికి అభివృద్ధి అలాగే ప్రజా సమస్యలు ప్రతి ఒక్కరు కూడా గ్రీవెన్స్కి వచ్చి ఇవ్వడం కొంతమందికి తెలియదు కాబట్టి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ దాకా వస్తున్నాము. గ్రామాలు ఇల్లు కూడా అందరు తిరిగి స్థానికులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మనం పరిష్కరించే మార్గం వైపు ముందుకెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు, ప్రజల వద్దకే పాలన అని. ఈవెన్ మనకు పెన్షన్లు కానీ ఏదైనా కూడా మనం ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అలాగే అవి నోట్ చేసుకొని వాటి పరిష్కారం వైపు కూడా ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు మంచిగా మేమే వచ్చి మీకు అన్ని సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తాం త్వరగానే. చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.